జై శ్రీరామ్ నమస్కారం అండి రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరాది ఋషభ రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం ముఖ్యంగా ఈ సంవత్సర ఫలితాలు అనేది దీర్ఘకాలికంగా సంవత్సర పొడవున కూడా ఒకే రాశిగా సంచారం చేసే ఈ శని గురు రాహు కేతు ఈ నాలుగు గ్రహాల ఆధారాన్ని బట్టి ఇలా ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళకి ఇలా ఉండబోతుందని చెప్పుకోవడం జరుగుతుంది అయితే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాల రాశి మార్పులు ఏదైనా ఉందా దీని వలన ఈ వృషభ రాశి వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ అనేది ఉండబోతుందో తెలుసుకుందాం ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో శని గ్రహ మార్పు అయితే ఉండదు శని ఈ సంవత్సరం మొత్తం కూడా మీన రాశిలోనే సంచరం చేస్తూ ఉంటారు ఇక రాహుకేతు మార్పులు రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తేదీ వరకు కూడా రాహుకేతు మార్పులు కూడా ఉండదు రాహు యాజ్ ఇట్ ఈస్ కుంభంలో కేతు యాజ్ ఇట్ ఈస్ సింహంలో సంచలనం చేస్తూ ఉంటారు బట్ రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తేదీ తర్వాత రాహు మకరంలోకి ప్రవేశిస్తారు కేతు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు ఈ గురుగ్రహ మార్పు మేజర్గా రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ గురు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు గురు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు యాక్చువల్లీ గురు ఒక రాశిలో సంవత్సరం ఉండాలి అలాంటిది రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ వచ్చి కర్కాటక రాశిలోకి ప్రవేశం చేసి రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ కర్కాటక రాశిని వదిలిపెట్టి సింహంలోకి వచ్చేస్తారు అతిచార మార్గంలో ఈ మేజర్గా ఏదైతే గురు రాశి మార్పు దీనివలన ఈ ఒక వృషభ రాశి వాళ్ళ పైన ఎలాంటి సిచువేషన్ ఉండబోతుందో తెలుసుకుంటూ వెళ్దాం ముఖ్యంగా ఈ శని గ్రహ సంచారం మనం చూసుకున్నట్లయితే ఒకసారి శని లాభస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు దశమాధిపతి నవమాధిపతి అయిన శని లాభస్థానంలో ఉంటున్నారు మీరు ఆల్రెడీ చూస్తున్నారు వృషభ రాశి వాళ్ళు కోట్లు సంపాదిస్తారు అది ఇది అని మీరు మీరు చూస్తున్నారు శని లాభస్థానంలో సంచారం చేస్తున్నారు ఓకే దశమాధిపతి లాభస్థానంలో ఉండడం మంచిది వ్యాపార అభివృద్ధి ఉద్యోగంలో అభివృద్ధిలో ఇవన్నీ ఉండాలి వృషభ రాశిలో లక్షల మంది ఉంటారు అందరికీ అలాగే ఉంటుందా వాళ్ళ వాళ్ళ దశాభుక్తి ఎవరికైనా శని మహాదశ శని భుక్తి జరుగుతూ ఉంటే ఇది ఫేవరబుల్ పీరియడ్ ఇది మంచి సమయం శని మహాదశ శని భుక్తి లేకుండా వేరే దశాభుక్తి జరుగు జరుగుతూ ఉంటే శనికి దానికి సంబంధం లేదు కదా సో మీ జాతక రీత్యా అందుకే రాశి ఫలితాలు ఎందుకు చాలామంది తిట్టుకుంటున్నారు అంటే దీనికే సో లాభస్థానంలో శని సంచారం జరుగుతుంది ఇది మంచిదే దీనివలన నెగిటివిటీ ఉండదు బట్ ఎవరికి దీన్ని ఈ ఏదైతే లాభస్థాన సంచారం ఉంటుందో ఎవరికి ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తుంది పాజిటివ్ ఇంపాక్ట్ అంటే ఎవరికి అయితే ఎవరికి అయితే శని మహాదశ కనుక లేదా శని భుక్తి కనుక జరుగుతూ ఉంటే వాళ్ళ వాళ్ళకి ఎక్కువ పాజిటివ్ ఇంపాక్ట్ ఉండబోతుంది అందులోనే అష్టకొరక బిందులు చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు మీనరాశి లాభస్థానంలోకి శని వచ్చారు మీ జాతక రీత్యా శని మీనరాశిలో అష్టకొరక బిందులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి సున్నా ఒకటి రెండు మూడు గనక ఇచ్చి ఉంటే గా ఉంటుంది అదే నాలుగు ఐదు ఆరు గనక ఇచ్చి ఉంటే ఎక్స్ట్రాడినరీ చాలా బాగుంటుంది అని అర్థం మొత్తానికి లాభస్థానంలో శని అనుకూలం అనుకూలం అయితే ఉండదు ఎంతవరకు మనకు అనుకూలం అనేది ఎలా తెలుసుకోవాలి అష్టకర్గ బిందువులు మరియు దశాభుక్తి అది జరుగుతూ ఉంది అది దాన్ని బట్టి ఇక దశమ స్థానంలో రాహు స్థానంలో కేతు ఈ సుఖస్థానంలో కేతు లాంటి గ్రహం వచ్చినప్పుడు మానసికంగా కొంచెం డిస్టర్బెన్సెస్ ఉంటుంది తల్లితో కొంచెం డిస్టర్బెన్సెస్ విభేదాలు ఇంట్లో ప్రశాంతంగా లేకుండా ఉండడము జాబ్లో కొంచెం ఎక్కువ స్ట్రెస్కి గురవ్వడం లాంటిది మీరు చూడవచ్చు ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫిబ్రవరి మార్చి రెండు మార్చి లెవెన్త్ వరకు మార్చి పదకొండవ తేదీ వరకు కూడా గురువు ఒక్కరించి ద్వితీయ స్థానంలో సంచలనం చేస్తూ ఉంటారు ఈ సమయంలో ఆర్థికంగా ఖర్చులు పెరిగిపోవడము కౌటుంబిక విషయాల కొంచెం ఒడదొడుకులు కొన్నిసార్లు నోరు జారి ఏదైనా మాట అనేసి ఇబ్బంది పడడం లాంటిది మీరు చూడవచ్చు సడన్ గా ఏదైనా నేను షూరిటీ వేస్తాను అనడము ఇట్లాంటివన్నీ చేయకుండా ఉంటే మంచిది నోరు జారి మాట అనేసి మళ్ళీ ఇబ్బంది పడాల్సిన ప్రమేయం ఉంటుంది జాగ్రత్త పెళ్లి అయిన వాళ్ళకి కూడా కొంచెం డిస్టర్బెన్సెస్ అనేది కనిపిస్ కనిపించడానికి ఆస్కారాలు ఉంటుంది ద్వితీయ స్థానంలో గురువు వక్రించాడు కాబట్టి అదే ఈ మార్చ్ లెవెన్త్ తర్వాత గురు వక్రత్యాగం చేసిన తర్వాత కొంచెం మళ్ళీ జూన్ రెండవ తేదీ వరకు ఆదాయంలో అభివృద్ధి కొంచెం డిస్టర్బెన్సెస్ తగ్గడము మీ మాటకి విలువ విలువ పెరగడము మంచి మంచి భోజనాలు చేసుకోవడము ఇలాంటివన్నీ మీరు చూడవచ్చు జూన్ రెండవ తేదీ తర్వాత అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ తృతీయ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు కొంచెం ఎఫర్ట్ ఎక్కువ పెట్టాలి కమ్యూనికేషన్ ఎక్కువ చేయాలి ఒక ఒక విషయాన్ని ఒక విషయం పైన ఎక్కువ మీరు కమ్యూనికేషన్ చేయవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ టీచర్స్ ఒకసారి బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తే అర్థం కాదు మళ్ళీ మళ్ళీ అడుగుతుంటారు మీరు మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది అంటే ఎక్కువ సార్లు కమ్యూనికేషన్ చేయాలి మిమ్మల్ని మీరు కమ్యూనికేట్ చేసుకోవాలి సెల్ఫ్ ఎఫర్ట్ కూడా ఎక్కువ పెట్టాల్సిన ప్రమేయం ఉంటుంది ఎక్కువ జర్నీస్ చేయాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది జూన్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ వరకు ఇది సోదరులు అంటే మీ చెల్లి తమ్ముడు వీళ్ళకంతా వాళ్ళకి బాగా కలిసి వచ్చే సమయము విద్యార్థులు కూడా చదువుల పట్ల కొంచెం డిస్టర్బెన్సెస్ గా ఫీల్ అవుతూ ఉంటారు ఏకాగ్రత లేకుండా ఉండడం లాంటిది చూడవచ్చు అయితే కొంచెం ఆర్థిక విషయాల్లో ఇబ్బందులేము ఉండదు ఓకే పర్లేదు అని అనిపిస్తూ ఉంటుంది పర్లేదు బట్ ఈ ఎక్కువ కమ్యూనికేషన్ చేయాలి ఎక్కువ మీరు కష్టపడాలి ఎఫర్ట్ సెల్ఫ్ ఎఫర్ట్ ఎక్కువ పెట్టాలి తర్వాత అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ తర్వాత చతుర్థానికి వచ్చేస్తాడు అప్పటి నుంచి మళ్ళీ అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ తర్వాత నవంబర్ డిసెంబర్ కొంచెం ఎక్కువ జాబ్లో స్ట్రెస్కి గురి అవ్వడము ఇంట్లో లేకుండా కొంచెం ఎక్కువ బయట ఎక్కువ తిరగాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది ఇంట్లో ఇంట్లో వస్తే ఆఫీస్ గుర్తు రావడము ఎందుకైనా వచ్చానో ఇంటికి వెళ్ళడము ఆఫీస్లో ఉంటే ఇంటికి వెళ్దామనిపించడము ఇలాంటి మానసిక వేదనలు కనిపించడానికి ఆస్కారాలు ఉంటాయి మొత్తానికి ఋషభ రాశి వాళ్ళకి ఇలాంటి సిచ్యుయేషన్ ఉండబోతుంది ఈ ఋషభ రాశి వాళ్ళు తప్పనిసరిగా మీరు చేసుకోవాల్సిందలా ప్రతిరోజు విష్ణు శాసననామం విన విన వినడానికి ప్రయత్నం చేయండి దీని పాజిటివ్ ఇంపాక్ట్ మీరు చూస్తారు ప్రతిరోజు మార్నింగ్ వింటే అలానే ఏ పనికి వెళ్ళినా గణపతి గణపతి ఆరాధన చేసి వెళ్ళండి ఇక ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా కాల్ చేయండి ఇక సర్వే జనం సుఖిన భవంతు ధన్యవాదములు జై శ్రీరామ్